అక్కడ సరిగా రాలేదు సార్ అది.
సార్ చిన్న ఫోటోలు ఎక్కువ డైలీ నేను డిలీట్ చేస్తాను.
అంటే డైలీ డిలీట్ చేసుకోవాలి సార్, అది యూట్యూబ్లో ఎక్కించింటాను కదా.
ఏమా ఫుల్ అయిపోతుంది. వీలైతే చదువుతా, లేదు అంటే
ఇంకో రౌండా?
సార్.
స్పాన్సర్ టుడే మీరే.
శ్రీనివాస్ మాపా
స్పాన్సరింగ్ నాగేంద్ర సార్.
సార్ మళ్ళీ
చెప్తాను, ఆయన ఆఫ్టర్ 8 వస్తే నేను అవైలబుల్ ఉంటాను. బిఫోర్ 8 వస్తే ఆయన అవైలబుల్ ఉంటాడు. కాబట్టి అది మీరే డిసైడ్ చేయండి.
15 నిమిషాలు ఉంటారులే సార్. సార్ దాపెడతాంలే సార్, పక్క పెట్టేసి వస్తానని చెప్తాం. దాపెడతాం మీరు లోపల. వస్తారు, బాత్రూమ్ పోయినాడు వస్తారు.
సార్ ఫోటో అటు సైడ్.
ఆడే ఆడే చెప్పినాడు.
ఇది కూడా అక్కడే పెడదామా? అన్నీ ఆడే.
మొత్తం ఆడే.
బ్యాక్ అంతా మనం.
చల్ల కప్పేసి టీ తాగుదామా? టీ తాగుతారా?
మీరు ఆచార్య
పాటించుకోండి, ఏం బాధ లేదు కానీ.
<laughs>
ఈరోజు రేపు రాండి మీరు. ఇంట్లో మటన్ తిని ఎప్పుడు వస్తారు బయట సార్?
సార్ ఈవినింగ్ అదేం సార్ ఆరాధ్యాలోనా అరకు దాంట్లో బాగా ఫుడ్ బాగుందట.
అద్వైత.
చాలా చీప్లో.
అద్వైత. ఆ బండి పేరు ఏమో చూస్తే నిన్న వెహికల్ పేరు వారాహి కాదు. మా పుల్లన్న వాళ్ళ బండి.
దక్షిత ట్రావెల్స్.
దక్షిత ఎప్ప యూట్యూబ్ లో పెట్టినాడు.
అవునా?
శనివారం.
బాగుంది బిస్కెట్.
బాగుంది, చాలా బాగుంది. ఉస్మానియా కదా.
ఇది 100.
ఈ పన్ను లేకున్న వాళ్ళు కూడా.
ఇది కూడా మన షాప్లోనే సార్.
కాదు కాదు, మెట్రస్ లో.
100 రూపీస్ ఇది?
140.
మేలు ఇవైనా దీంట్లోకైనా అవుతుంది, మూడు మూడు అంటే.
లేదు, ఇప్పుడే జనాలు ఉన్నారు.
Get together.
బాగా
ఇదంతా కలిసి ఒక బిస్కెట్.
ఆయన ఎక్కువ.
కాఫీ తాగండి ఫస్ట్.
రమణ.
కాఫీ లేట్.
టీచర్స్ క్లబ్ లో.
ఇస్తాడు, ఇస్తాడు.
ఉండు, మళ్ళీ అటు పైన వస్తుంది.
జనార్దన్.
కాదు.
రమణ.
ఏమి వస్తావా?
ఇట్లా తిరగండి సార్.
ఇంకా లాగాలి, ఇది లాగాలి సార్. అంతే, ఇంకొంచెం ఇది బార్డర్ కనపడితే
ఆన్ అయిందిలేండి సార్.
ఇట్లా రా.
వీడియోనా?
వీడియోనే, వీడియోనే. వీడియో అయితే అంత మొత్తం వస్తుంది.
దానికి హ్యాపీ బర్త్డే చెప్తాను. దీనికి ఏం చెప్పాలి? గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః.
ఓం గురుభ్యో నమః.
అవునా?
సార్ అది కూడా ఇచ్చేయండి ఇంక మళ్ళీ.
ఓకే.
Yes, sir.
ఆ మునిమండ వాళ్ళకు చదువు చెప్పాల సార్.
సార్ మీరు రండి సార్.
తీసుకోండి సార్, neelakanta పెట్టేస్తాను.
అంత టైం లేక ఇంకా.
ఇక్కడ పడ్డారా?
సార్, గోవిందరాజు సార్.
అందరు అన్నారు.
ఓకే.
ఫోటో ఏమైనా చూపిద్దామా?
అంతా 1 సెకండ్, 1 మినిట్లో వచ్చేస్తుంది.
సెల్ఫీ చేయండి.
వీడియోలో మాట్లాడండి, పర్లేదు.
మాట్లాడండి, ఏం పర్వాలేదు సార్, వీడియోలే.
సార్.
సార్, అఖండ సార్, నీట్గా వస్తున్నారులేండి మీరు, ఏం ఇబ్బంది ఏం లేదు.
సురేష్ సార్ జోకులేండి.
ఆ పెరగన్నం ఇంకా మనసులో అట్లే ఉంది. బల్లారు పెరగన్నం.
100 డేస్ గురి పూజోత్సవం చేసుకోవాలని కోరుతున్నాము.
Thank you, thank you.
ఎప్పుడు, ఈరోజా?
మాలపున్నం తినాలి మీరు.
మాలాశ్రీ పున్నం.
ఏమన్నందో స్పెషలా?
ఈరోజు మాలపున్నం స్పెషల్.
అదే అదే.
మాల్పున్నం స్పెషల్.
అనంతపురం జిల్లాలో అంతా ఉంటుంది సార్.
అసలు ఎంపీ అంటే మాలపున్నమేనేమో, మెంబర్ ఆఫ్ పార్లమెంట్.
ఎక్కువ చేస్తారు.
Congrats sir.
Thank you sir.
Neelakanta sir కొట్టి.
బ్యాంక్కి
రేపు
సాయంత్రం 6:30కి అద్వైతలో గోవిందరావు
చదివేటప్పుడు సండేనే కదా కలిసినా మీరు?
ఎందుకు లేడు మహానుభావుడు ఉన్నాడు.
చేసుకుని
ఆరుకుంటే మళ్ళీ ఇళ్ళ పోవాలి కదా, మళ్ళీ ఏమైనా పూజలు చేసుకునేది.
ఏం బాగున్నాడా?
ఫస్ట్ ఇంటిమేట్
7 గంటలకన్నా ముగించుకొని వచ్చేస్తాం. 1 అవర్ అంతే. సార్ నమస్తే.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
చిన్న విన్నపం, చిన్న విన్నపం.
అఖండ సచిదానంద.
మన పెద్ద ఏదో అంటున్నారు.
ఆయన ఇమ్మీడియట్గా 35 35 ఎందుకు సార్ అది?
మా అంతా రెడీ సార్.
టీచర్ మేము వేసుకుంటాం, నువ్వు వేసుకుంటే
ఈ రోజు సాయంత్రం
మీరంతా ఓకే అంటే నేను అరేంజ్ చేస్తాను.
నాకు అలవాటు
ఓకే, అదే
అంతే.
ఏమనలే,
చేసుకొని వస్తాను.
సెమీ క్రాక్ ఆయన
మీరు మాతో ఒక అర్ధ గంట మాకు టైం ఇస్తే సాయంత్రం me అమూల్యమైన సమయాన్ని మేము మాకు కేటాయించండి.
సపరేట్గా పిలిచి we can say. అందుకే ఆయన ముందుకు రాలేకపోయినాడు.
స్వీట్ అంటే
కొడుకులు దిక్కులు కూడా
ఈరోజు ఈవినింగ్
కాదు, మనకేమో వినేవాళ్ళు ఉండాలి సార్, అంతే.
మా ఇంటి దగ్గర లే, ఆడిపోయినాడు, సొంత మిల్లు కట్టుకొని పోయినాడు.
మళ్ళీ మాట్లాడతా, మళ్ళీ
సార్ ఇటు సైడ్ రండి. Okay okay okay.
Award కాదు, ఒక గ్రూప్ అంతే.
అవార్డు కాదు, మన గ్రూప్
సంతోషం అంతే, సంతోషం.
స్టాండ్ అది
Stand sir.
మళ్ళీ అదే తారీఖు ఉంది సార్, ప్రోగ్రామ్
ఇట్లా దూరం నుంచి తీసుకోవాలంటే అందరు కవర్ అవుతారు మొత్తం మొత్తం.
అదే తారీఖు
సార్. చీఫ్ మన బ్యాచ్లో చీఫ్ కెమెరా
టూర్
ఈసారి సార్, ఈసారి రాజశేఖర్ సార్ వస్తే తప్ప నేను
ఛాయాగ్రాహకుడు సార్. సార్
ఇదో లాంగ్ నుంచి అయినా కనపడతారు సార్
ఎక్కడ
వెహికల్ బుక్ చేసాం సార్, వెహికల్ బుక్ చేసాం
మీరు,
పోయి అట్లే పోదు
లాంగ్ నుంచి అయినా కనపడతారు చూడండి.
ఏమేమి ఉంటాయి అన్నీ ఉంటాయి సార్.
గాలి
అనుకుంటే వస్తుంది సార్ అది.
మీరు గుర్తు చేశారు.
అమ్మయ్యా సారీ, మీరే కాదు నేను కూడా.
అంటే దసరా అయిపోయినాకలే, దసరా అయిపోయినాక 3 రోజులు
ఓకే సార్. సార్
సార్ అటెన్షన్
అది వేరే, అవన్నీ రావు మనకి.
ఎట్లా తిరుగు సార్ నువ్వు సార్? సార్ ఇట్లా ఇట్లా ఫోటో చూడాలి సార్ మీరు.
మేము అమావాస్య పండుగ చేస్తాం.
కొంతమంది ఉంటారులేండి, అదే ఫార్మాట్ ఉంటాయి, ఫార్మాట్ ఉంటుంది.
పర్వాలేదు, చాలా ఫోటో అయినా సరిపో.
కానీలేండి సార్, మీకు అవసరం లేనివన్నీ డిలీట్ చేసేసుకోండి అంతే.
ఎట్లా పిల్లలు నాగేశ్వరం ఉన్నట్టు కాదు సార్, అక్కినేని నాగేశ్వరరావే సార్.
ఇట్లా పెట్టినాడు అనుకో,
అవు, ఎక్కడా లేదు, రాయలసీమ ఒక్కటే ఉంటుంది, రాయలసీమ ఒక్కటే.
చూడండి సార్, జోలు చేపెట్టు సార్,
మల్బీ ఇక్కడ ఎక్కడ లేదు, మళ్ళీ
ఇట్లా పెట్టినాడు అనుకో నాగేశ్వరరావు
జోలు చేపెడితే
రాయలసీమలోనే
అంతే.
చూడు ఎట్లా
గుండమ్మ కదా
ఎక్కడ అనంతపురం ఎక్కువ ఉంది.
గుడ్డమ్మ
ఎన్ని తీసినా ఇంతే.
అదే బేసిలే రెడీ అంటే అక్కడ పోయారు.
ఏం మొగాలు మారవా?
అంటే గెటప్లు మారుతాయి కదా,
కాదు సార్, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కి ఆనందం కావాలి కదా.
డైరెక్టర్లు మారుతాయి, ఇవి అన్ని మొత్తం మనం పొజిషన్లు
అట్లా
ఆయన ఎప్పుడంతే.
మారుతాయి.
హలో బ్రదర్,
అప్పుడు ఆ మనిషి ఈ పక్క ఉండే, ఇప్పుడు ఆ పక్క ఉన్నాడు. అట్లా అది వెనకలో ఒక మనిషి మాట్లాడుతున్నాడు ఫోన్లో చూడండి, ఆయన అవస్థ చూడండి, వెనకలు ఇబ్బంది ఒకసారి
అట్లా సరిపోతుంది సార్ ఇప్పుడు.
సార్, మీరు పడుతున్నారా?
నేను పడాలనే సార్ స్టిక్ తెచ్చుకున్నా.
మళ్ళా అది ఇంపార్టెంట్.
పాడుతున్నారు, పడుతున్నారు.
ఎవరు వచ్చిండేది?
ఏనా?
ఒకరోజు మన ఫోటోగ్రాఫర్ కూడా సన్మానం చేయాలబ్బా.
ఫోటోగ్రాఫ్ డే చేస్తాం సార్. ఫోటోగ్రాఫ్ డే
ఎన్ని చేయాలి?
ఫోటోగ్రాఫర్
డే ఉంది, అరేంజ్ చేస్తాము.
అన్ని దినాలు ఉన్నాయి, ఆ దినం.
గమనిస్తా అంటాం కదా.
వీడియో నా సార్?
Video video.
అదే అర్థమైంది కదా, పోజ్ అదే.
కింద రెడ్ బటన్ ఉందంటే.
సార్, యూట్యూబ్లో పెట్టేసి అందరికి లింక్ పెట్టేసేయండి సార్.
యూట్యూబ్లో పెడతాడు ఖచ్చితంగా.
సార్లకు కూడా పెట్టేసేయండి. ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్.
ఓకే సార్, అందరు కవర్ అయినారులేండి. ఒక్క నిమిషం.
కానీ వాళ్ళు అయిపోయింది.
ఒకసారి ఎవడో చూపించిన 3500 తగ్గుతుందని.
రాజశేఖర్ సందర్భంలో మా వాళ్ళకు కూడా వచ్చినట్టు.
ఇంకో 10 చేయండి లాస్ట్.
అదే మరి.
చెప్పండి, ఇంకా రెండు చేస్తారు. కురుగుతులు పైన
గురువుద్దలు
క్లోజప్లో తీయండి బాగా.
మేమంతా వచ్చిన పర్వాలేదు, ఏం రాకూడదు.
అయ్యో, అదే ఒకటి ఉంది.
మా కుర్చీ లేకపోతా.
తెప్పిద్దాం. రమణ, కొన్ని చీరలు బయట పాపం.
చేస్తాలేండి సార్.